ఆకలేస్తుందన్నా.
అబ్బా ఉండండి రా తొక్కల వసవలారా, నాకేమన్నా వెయ్యి చేతులున్నాయా? చేతి వస్తున్నారుగా, కాల్చుకు తింటున్నారు.
అన్నయ్య.
తమ్ముడు తమ్ముడు ఇదేనా రావటం? ఇంటి దగ్గర అంతా బాగున్నారా?
అంతా బాగున్నారు గాని నువ్వేమిటి, ఈ వంట చేయడం ఏమిటి, మెడలో ఆ మంగళసూత్రాలు ఏమిటి?
ఏమిట్రా పిచ్చి ప్రశ్నలు? మగపుట్ట పుట్టాక ఇవన్నీ తప్పుతాయా ఏంటి?
ఒరే ఆనందం, మందులో నంచుకోవడానికి ఉల్లిపోయేదిరా.
తెస్తున్నానండి.
ఎవరిది?
ఏమిట్రా మాటలు? మీ వదిన గారు.
వదిన? వదిన నిన్ను? ఒరే,
ఇది మరీ బాగుందిరా. భార్యలు భర్తల్ని ఒరే అని కాకపోతే ఏమండి అని పిలుస్తారా ఏమిటి? తొక్కలోది.
అసలు మీ అందరికి ఏమేసి వచ్చింది?
ఎవ్వరికి ఏమలా, నీకేదో అయింది.
ఒరే ఆనందం,
వస్తున్నానండి.
వదిన నువ్వు?
హాయ్ మరిది.
ఏమిటి వదిన, ఆడదాని ఉండి మందు కొడుతూ సిగరెట్ తాగుతున్నావా?
అవో అవో, ఏమిటా నీ మాటలు? ఇందా అన్ని చూస్తున్నా నీ వరుస. ఇలాంటి అలవాట్లు ఆడవాళ్ళు కాకపోతే మగవాళ్ళకు ఉంటాయా?
నా పెళ్లి నాటికి నువ్వు బచ్చాగాడివి, అమితాబ్ బచ్చన్లా ఎదిగిపోయావు. బుగ్గలు కూడా బాగా నిగ్గుతేలాయి. ఏది ఓ కిస్కొట్టు.
కిస్సా?
ఊరుకోండి, పెళ్లి గారి కుర్రడితో ఏమిటా పరాచకాలు? నువ్వు భద్రా స్థానానికి
అది కాదన్నయ్య, వదిన.
ఉండరా, వాడిది అసలే మంచి బుద్ధి కాదు. ముళ్ళు లాంటి మీ వదిన గారికి మూడు వచ్చిందంటే అరిటాకు లాంటి నీ జీవితం తొక్కైపోతుంది. పద పద.
వెళ్ళొస్తామంటీ.
బాయ్. ఏయ్, నిన్నే నిన్నే మొద్దు.
అబ్బా ఏమిటండి,
ఇక్కడ పడుకున్నావు బెడ్రూమ్ లో కదా.
పొద్దుటి నుంచి ఇంటిడి చాకరీ చేసి చేసి ఒళ్ళంతా పులిసిపోయింది. పైగా ఇవాళ ముక్కోటి ఆకాశమో ఉపవాసం ఉండేటప్పటికి మరీ నీరసంగా ఉంది. అమ్మమ్మమ్మ, మీరు వెళ్ళి పడుకోండి.
మూడొచ్చింది రారా మొగుడా అంటే ముక్కోటంటాడేమిటండి బాబో.
ఇంట్లో పెళ్ళికి వచ్చిన పిల్లలు పెట్టుకుని ఏమిటండి ఎలరి? రాను రాను మీరు మరీ కన్ని పిల్లలు అయిపోతున్నారు.
కాకపోతే నేనేమన్నా
పదండి.
thanks.
తలుపేసుకోండి.
అలాగే. అమ్మయ్యా వచ్చావా? రా.
లాభం లేదండి. మీ అక్కయ్య గారు
మా అక్కయ్య గారు
ఏం చెప్పమంటారండి, జ్యోతిలక్ష్మి తాగి వదిలేసిన మధ్య గ్లాసులో అయిపోయిందండి నా బతుకు.
జ్యోతిలక్ష్మి మజ్జిగ తాగితే జయమాలిని దాహం తీరుతుందా?
తీరదనుకోండి, కాకపోతే నా పరిస్థితి ఈ వేళకు వదిలేయండి. రేపు ఫస్ట్ షిఫ్ట్లో మీ దగ్గరికి.
ఈ రోజు గంజి గతలేదు కానీ రేపటికి పరమాన్నం అన్నట్ట అలా ఉంది. నిన్ను నమ్ముకున్నందుకు నన్ను నేను పువ్వు పెట్టి కొట్టుకోవాలి.
భగవంతుడా.
వీడి చేత కూడా jamba lakidi pamba తాగించేసి పొగరు మొత్తం దించెయ్యాలి.
రామమ్మ రామలక్ష్మి, ఏమిటి సంగతి?
సాయంత్రం మా నాన్న శ్రావణ శుక్రవారం నోము నోచుకుంటున్నాడు, నిన్ను వాయనం తీసుకోవడానికి రమ్మన్నాడు.
తొక్కలేదు. అలాగేనమ్మా.
అవును, మీ తమ్ముడేడి?
వాడు స్నానం చేస్తున్నట్టు. వాడి గురించి అడుగుతున్నావమ్మా, కొంపదీసి వాడిని బుట్టలోకి లాగటం లేదు కదా?
అబ్బే అదేం లేదు. బాబులు చదువుకుంటున్నారా?
అబ్బా, ఇంకెన్సీపీ టెస్టులు అవతల నాకు ప్యాకెట్కి టైం అవుతుంది.
ఒక్క పావు గంట ఓపిక పట్టమ్మా, బిడ్డ పుట్టగానే పేగు దెబ్బకొట్టేస్తాను. ఆ తర్వాత హ్యాపీగా పేకాడుకోవచ్చు. సిస్టర్, అతని పరిస్థితి ఎలా ఉందో చూడు.
అలాగే సార్.
అన్నయ్య గారు, నాకేదో భయంగా ఉంది.
బీడీలో జాడీలాగా ఇలాంటి సమయాల్లోనే మగాళ్ళ మనం ధైర్యంగా ఉండాలి తమ్ముడు గారు.
నొప్పులు రావడం లేదా?
నొప్పి లేదు, సలుపు లేదు.
లేవా? అంతా విడ్డూరంగా ఉందే.
మరో పది నిమిషాల్లో అక్కడ మీ ఆవిడ గారు కంఠానికి సిద్ధంగా ఉంటే ఇక్కడ ఇంకా నొప్పులు రాకపోవటం ఏంటబ్బా? ఇది ఏదో పూలో చెవులో ఉందే.
అమ్మా త్వరగా రారా, కాఫీ చల్లారుతుంది.
వస్తున్నా అన్నయ్య.
బావగారు, కొంచెం మంచినీళ్ళు తీసుకొస్తారా?
అలాగేనమ్మా. అమ్మా, అయ్యో, ఆ అయ్యో,
ఏమైందన్నయ్య?
అన్నయ్య, నొప్పి వస్తుంది, పొత్తు కడుపులో నొప్పి వస్తుంది బాబు.
ఏమిటనందో ఏమైంది?
పొత్తు కడుపులో నొప్పి వస్తుందండి. అయ్యో అమ్మా, అయ్యో అయ్యో.
డాక్టర్ దగ్గరికి వెళ్దాం పద.
ఏంటి సరళ, ఏ నవ్వుతున్నావేంటి?
ఏమిటమ్మా, ఏం జరిగింది? ఎందుకలా నవ్వుతున్నావు?
కడుపులో బిడ్డ గిరగిరా రంగుల రత్నాలా తిరిగేస్తున్నట్టున్నాడు, కితకితలు వచ్చేస్తున్నాయి.
తిరిగేస్తున్నాడా? అక్కడ నొప్పులు స్టార్ట్ అయి ఉంటాయి. ఏమయ్యా, వస్తున్నాయా?
అక్కడ ఏమైనా వస్తున్నాయండి? అక్కడ ఊహుయే, ఇక్కడ ఊహుయే, అయితే ఇదేదో ఊహుయే.
అయ్యో, ఈ పూటలో భరించలేను.
What happened what happened?
అమ్మా, సమయానికి ఉన్నారు. మా అన్నయ్యకి పొత్తు కడుపులో నొప్పి అండి, మెలికలు తిరిగిపోతున్నాడు.
పొడుస్తున్నట్టుంది, కత్తులతో నరుకుతున్నట్టుంది. అయ్యో అయ్యో, అయ్యో అయ్యో
అయ్యో, ఆనందం ఆనందం. ఏమైంది డాక్టర్ గారు?
కంగారు పడాల్సిన పని లేదు, పురిటి నొప్పులు.
పురిటి నొప్పులా? కనీసం నేను నెల కూడా తప్పలేదు, వేడికి పురిటి నొప్పులు ఎలా వచ్చాయి?
మరదలు గారు నెల తప్పలేదు, తమ్ముడు గారికి పురిటి నొప్పులు. అక్కడ ఊహు, ఇక్కడ ఊహు, అంటే ఇదేదో ఊహు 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 ఊహుయే.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, అక్కడ మా ఆవిడ డెలివరీ అయిపోతుంది, నాకు నొప్పులు రావడం లేదు.
రావు.
అదేంటి?
అక్కడ రావాల్సిన నొప్పులు ఇక్కడ వస్తున్నాయి కాబట్టి.
మొగుడు నేనైతే నొప్పులు ఈడికి రావడం ఏంటి?
నొప్పులు మొగుడుకు రావు, బిడ్డ తండ్రికి వస్తాయి.
అంటే మా ఆవిడ కనబోయే బిడ్డకు తండ్రి
ఇతను.
అయ్యో
అయ్యో అన్నయ్య,
త్వరగా రండి, అక్కడ బిడ్డ పుట్టేస్తుంది.
అరే అన్నయ్య,
అయ్యో అయ్యో,
అన్నయ్య,
తమ్ముడు గారు,
గట్టిగా పట్టుకోండి.
అయ్యో
పురుడొచ్చేసింది మగబిడ్డ.
ఎరా కరివేపాకు కొత్తిమీర్రి చేబదులని చెప్పి నా ఇంట్లో ప్రవేశించి నా కొంపకే ఎసరు పెడతావా? కాలనీలో ఇంతమందికి పెళ్ళాలుండగా నా పిల్లమే దొరికిందంట నిన్ను.
ఆగండి మరిది గారు, ఈ తొక్క మీ చేయి చేసుకోవాల్సింది మీరు కాదు,
వద్దు వద్దండి.
నేను.
అయ్యో
చెప్పు, ఎప్పటి నుంచి జరుగుతోంది ఈ తొక్కలో వ్యవహారం? చెప్పా.
ఏమండి అలా కాల్ చేసుకోకండి, అసలే బాలింతకండి.
ఈ తొక్కలో ఏడుపులు నా దగ్గర ఏడవద్దు. ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది రంకు? చెప్పు.
ఏమండి అలా తన్నకండి, అసలే పచ్చి ఒళ్ళు ఉండైపోతుందండి. మీకు దండం పెడతానండి.
అయితే చెప్పు మరి.
చెప్తానండి, మొత్తం ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తాను. అది వర్షం కురిసిన రాత్రి, మీరు పేకాటికెళ్ళి ఇంటికి ఇంకా రాలేదు. మీకు మందులో నంచుకోవటానికి ఉల్లిపాయలు ఎండుకుంటే మల్లికార్జునరావు గారింటికి చేపతుల కోసం వెళ్ళాను. ఆయన పేరంటానికి వెళ్ళారు. ఆయన పెద్ద భార్య మీతో పేకాటకొచ్చింది. చిన్న భార్య సరళ ఒక్కతే ఇంట్లో ఉంది. అప్పుడు ఒక్క ఉరుము ఉరిమిందండి. భయంతో చటుక్కున ఆవిడ కౌగలించుకున్నాను. అంతే, అంతేనండి. ఆ బలహీన క్షణంలో సరళ నన్ను లొంగ తీసుకుందండి, లొంగ తీసేసుకుందండి.
అంటే ఎవరు చేపట్టుకున్నా బలహీనమైపోయి లొంగిపోతావన్నమాట. పెళ్లికి ముందు ఓ ప్రేమ పురాణం, పెళ్ళైన తర్వాత ఈ రంకు పురాణం. నిన్ను
అయ్యో ఏమండి ఏమండి, నేను పాపిష్టి వాడినండి, మీకు ద్రోహం చేశానండి. అందుకు నన్ను కొట్టండి, చంపండి, కానీ తొక్కలో తాగుడు మాత్రం తాకండి. మీ ఆరోగ్యం చెడిపోతుందండి. మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటానండి, మీ కాళ్ళు పట్టుకుంటానండి. అయ్యో ఏమండి, నా మాట విని తాకండి. మీకేమన్నా అయితే నేను తట్టుకోలేనండి.
దొంగ ప్రేమ నటించకురా, కాలు జారిన కల్తీ వెధవా. నువ్వు చస్తేనే గాని నాకు మనశ్శాంతి ఉండదురా. చావరా, చావు, తొక్కలో వెధవా, చావు.
అయ్యో కొట్టండి, చంపండి, మీ చేతుల్లో పుణ్యపురుషుడుగా ఆనందంగా కన్ను మూస్తాను, కానీ మీరు మాత్రం తాకండి. అయ్యో
చావురా, చావు, చావు.
అయ్యో ఏమండి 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 ఏమండి.
దేవత దేవత దేవత, అయ్యో నీకు నేనేం అపకారం చేశానని నా తాళి పట్టు చెప్పేశావు దేవత. దేవత, ఊళ్ళో ఇంతమంది పెళ్ళాలుండగా నా పెళ్ళామే కావాల్సి వచ్చిందా దేవత?
ఊరుకోండి దుఃఖంలో రకం, ఊరుకోండి తమ్ముడు గారు.
దేవత, అయ్యో తమ్ముడు గారు ఎలా ఊరుకుంటారు అన్నయ్య గారు? తొక్కలోది పోయింది నా పెళ్ళాం కానీ మీ పెళ్ళాం కాదుగా. దేవత,
శ్రీదేవి తుడిచి పారేసిన మేకప్ గుడ్డలా ఎంత అందంగా ఉండేది, ఇంతలో ఇలా ముంచుకొస్తుందని ఎవరు అనుకున్నావు?
ఎవరు అనుకున్నా? ఇన్సూరెన్స్ చెయ్యండి చెయ్యండి అని మొత్తుకున్నా, చేస్తాను చేస్తాను అంటూనే పాలు చేస్తానే సార్ అన్నయ్య గారు. ఉన్నదిద్దరు మగపిల్లలు, వాళ్ళని పెంచి పెద్ద చేసి కట్టాలిచ్చి పెళ్లిళ్ళలా చేస్తారు అన్నయ్య గారు. అన్నయ్య గారు
వాసు, నువ్వు ఏడుస్తున్నావో నవ్వుతున్నావో నాకు అర్థం కావట్లేదు.
చచ్చిపోయిన మా వదిన చూసి ఏడవలో, బతులు పోయిన వీళ్ళని చూసి నవ్వాలో తెలియక నవ్వుతూ ఏడుస్తున్నాను, ఏడుస్తూ నవ్వుతున్నాను.
అందుకా నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయన్నారు ఆత్మయ్య గారు.
శవాన్ని తీస్తేనే గాని ఆడాడు పేకాడుకోవడానికి, మగాళ్ళు వంట చేసుకోవడానికి వీలు పడదట. ఏడుపు లేపండి అమ్మాయిలు, శవాన్ని లేపండి.
దిగమింగాలి.
అయ్యా తతంగం కానివ్వండి, ఆ మట్టెలు బట్టలు అవి తీసేసేయండి, తాళిబొట్టు తెచ్చేసేయండి. ఏమాయ్ నువ్వు కత్తి నూరు క్షారం చేసేయండి.
చంపేస్తాను. వీల్లేదు, వీల్లేదు, వీల్లేదు.
ఊరుకో తమ్ముడు ఊరుకో. చెట్టంత భార్య అయిపోయిన తర్వాత నాకు ఈ రంగు బట్టలు ఎందుకు, ఈ చుట్టూ ఎందుకు? అయ్యో
తతంగం కానివ్వండి.
అయ్యో
శుక్లాం భరదరం అచ్యుతాయ నమః, శుక్లాం భరదరం బుచ్చితాయ నమః, శుక్లాం భరదరం నిశ్చితాయ నమః. తెల్లబట్టలు తీసుకురండి.
అయ్యో.
రానందం.